Hi friends, YouTube my channel. తెల్ల కార్డులు ఇవి గవర్నమెంట్కి సంబంధించిన యూనియన్ ఆఫీస్కి పోయి రాపించుకోవాలి. ప్రతి ఒక్కరు రాపించుకోవాలి. మేస్త్రి పని చేసేవాళ్ళు, సెంటరింగ్ పని చేసేవాళ్ళు, లేబర్ కానీ, బైక్ నడిపే వాళ్ళు, ఆటో నడిపే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలి. జాబులు చేసేవాళ్ళు తప్ప నుంచి వర్క్ ఇది మటుకు చేసుకుంటే అమౌంట్ వస్తే, ఏదైనా ప్రమాదం జరిగితే లైఫ్ ఇన్సూరెన్స్ అనమాట. 5 లక్షల అమౌంట్ వస్తే సంవత్సరానికి ఎంత ఉంది, 110 రూపాయలు ఏమో 5 సంవత్సరాలకి అని అంటున్నారు. ఒకళ్ళేమో 110 రూపాయలు అన్నారు. ఇవాళ పోయి వచ్చాను, పేపర్లు తీసుకొచ్చాను. రేపు మొత్తం రామన్నారు. రేపు మొత్తం డీటెయిల్ తెలిసిపోయిద్ది నాకు. మీరు కూడా చేయించుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. రేపు బ్యాంకులో అమౌంట్ కట్టినాక వాళ్ళు రసీదు ఇస్తా ఉన్నారు. రసీదులు ఇస్తారు, ఏమి ఇస్తారో తెలియదు. రేపు వచ్చిన తర్వాత మళ్ళీ నేను వీడియో ఒకటి పెడతాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఏమన్నా తప్పులుంటే క్షమించండి దయచేసి. నా ఫ్రెండ్స్ మొత్తానికి హాయ్, హ్యాపీ. హాయ్ ఫ్రెండ్స్, నా ఫాలో అయ్యే వాళ్ళకి, నా సబ్స్క్రైబర్లకి ఎవరైనా ఉంటే మటుకు మేస్త్రి పని చేసే వాళ్ళు ఉన్నా, సెంటరింగ్ వాళ్ళు ఉన్నా, ఎవరున్నా కూడా వాళ్ళు కూడా చేయించుకోవాలి. లేబర్ కార్డులు చేయించుకోండి, మంచిది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్. ఇద్దరు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి 60,000 పెళ్ళికి ఇస్తారంట. ఒక ఆడపిల్ల ఉన్న వాళ్ళకి ఓ 30,000 ఇస్తారంట ఫ్రెండ్స్. కానీ ఖచ్చితంగా ఇది మర్చిపోకుండా చేయించుకోండి. నేను ఎట్లా చేయించుకోలేదు, ఇప్పుడు ఇయ్యాలే పోయి వచ్చాను, బాగలేకపోయినా కూడా మీరు చేయించుకోవాలి, తప్పనిసరి చేయించుకోవాలి.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా.